రబీ సీజన్కి సంబంధించి యూరియా పంపిణీలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ అన్నారు. ఈ రబీ సీజన్లో రైతులకు యూరియా సరఫరా, యూరియాపై ఏర్పాటు చేసిన ఫర్టిలైజర్ బుకింగ్ యాప్పై మంగళవారం ఉదయాదిత్య భవన్లో ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమం మరియు సమావేశానికి హాజరయ్యారు. రబీ సీజన్కి సంబంధించి యూరియా పంపిణీలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని రెవెన్యూ అదనపు నల్గొండ కలెక్టర్ జె శ్రీనివాస్ అన్నారు. ఈ రబీ సీజన్లో రైతులకు యూరియా సరఫరా, యూరియాపై ఏర్పాటు చేసిన ఫర్టిలైజర్ బుకింగ్ యాప్పై మంగళవారం ఉదయాదిత్య భవన్లో ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమం మరియు సమావేశానికి హాజరయ్యారు. జిల్లాలో యూరియాకు ఎలాంటి కొరత లేదని, రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన అన్నారు. యూరియా కోసం రైతులు గతంలో లాగా క్యూ లైన్లో నిలబడాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం తీసుకొచ్చిన ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ రైతులకు ఎంతో సౌకర్యంగా ఉందని తెలిపారు. ఈ యాప్ ద్వారా కూర్చున్న చోటు నుండే ఏ షాప్లో ఎంత యూరియా అందుబాటులో ఉందో తెలుసుకోవచ్చని, అంతేకాక ఏ డీలర్ వద్ద ఎంత స్టాక్ ఉందో వెంటనే తెలిసిపోతుందని అన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ వల్ల యూరియా క్రమబద్ధీకరణ సైతం చేసుకోవచ్చని, అలాగే ఏ పంటకు ఎంత యూరియా వేయాలో కూడా ఈ యాప్లో అందుబాటులో ఉందని, నల్గొండ జిల్లాలో ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ విజయవంతంగా నిర్వహిస్తున్నప్పటికీ ఈ యాప్పై ఇంకా విస్తృత ప్రచారం చేయాలని చెప్పారు. రైతులు అనవసరంగా ఎక్కువ మొత్తంలో యూరియా వాడితే భూమి సారవంతం కోల్పోయి దిగుబడి తగ్గే అవకాశాలున్నాయని, ఈ విషయం రైతులకు అవగాహన కల్పించాలన్నారు. నల్గొండ జిల్లాలో యూరియా పంపిణీని ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ స్థాయిలో పర్యవేక్షించడం జరుగుతుందని ఆయన వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లాలోని అన్ని ఫర్టిలైజర్ అమ్మకం కేంద్రాల వద్ద అదనపు కౌంటర్లు ఏర్పాటు చేయాలని, షమియానా, తాగునీరు ఏర్పాటు చేయాలని, ప్రతి కేంద్రంలో కనీసం 3 కౌంటర్లు ఏర్పాటు చేయాలని చెప్పారు. నల్గొండ జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, జిల్లా సహకార అధికారి పత్యానాయక్, దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, పౌర సరఫరాల జిల్లా అధికారి వెంకటేష్, మార్ఫెన్ డిఎం జ్యోతి, వ్యవసాయ సహాయ సంచాలకులు, వ్యవసాయ అధికారులు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల సీఈఓలు, తహసీల్దార్లు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.